ఫ్రెండ్స్ అదిగో గోంగూర వాళ్ళకైతే ఇది ఇలానే కడతారు సద్ది అయితే. ఇప్పుడైతే ఆవులైతే ఇంకా చిన్నగా మేసుకుంటే ఇంటి అయితే. ఇదిగో చూసారా ఆవుల దూడలు, ఇదిగో బుడ్డే ఆవులు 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 చూసారా, బుడ్డే దూడలు. రావట్లా గట్టిగా చూసారా నా బ్యాక్గ్రౌండ్లో చెట్టు నేడైతే ఇప్పుడు చెట్టు కింద ఉన్నా. బాబా అయితే ఇదిగో ఎలా విజిలేస్తాడంటే ఒక తడవ ఇంకో తడవ అలా ఎందుకు వచ్చేది లక్ష్మయ్య?
కొండపడటానికి
వేయబోయే ఆవులు ఏం అర్థమైద్ది వాటికి నువ్వు అలా అరిస్తే?
అరితే కాబ అయితే ఆవులు కొండపడతాయి, కొండబట్టి మేసి దిగొస్తాయి అయ్యా.
ఆహా ఆరుపా. ఆహా
అబ్బో అబ్బో.
చేస్తున్నాయి. ఇప్పుడైతే ప్రశాంతంగా ఉంది వీళ్ళకి కూడా, ఎందుకంటే వీళ్ళు ఇద్దరు వచ్చారు. లక్ష్మయ్య, ఆయన పేరేం పేరు?
ఆయన పేరు అంజి.
అంజి. ఆయన అయితే అదిగో ఆవుల దగ్గర ఎదర చివరున్నాడు ఎదర, ఈయనైతే వెనక పక్క ఉన్నాడు. ఏం విశేషాలు చెప్పు చెప్పు. పూనుకుంటున్నా తల్లి పూడుకుంటుంది అయింది నీకు
ఎందుకు
ఏంది చెప్పు అంటే చెప్పలేకపోతున్నావు,
ఏం చెప్పమంట?
ఏదో ఒకటి చెప్పు చెప్పు. ఈ అడవి గురించి చెప్పు. అసలు ఈ అడవిలో ఏముంటాయి, ఏ జంతువులు ఉంటాయి, ఏముంటాయి?
పందులు, రేసు కుక్కలు ఉంటాయి, నెవుళ్ళు,
ఇంకా నెముళ్ళు ఉంటాయి. ఈ అడవిలో ఏం కాయలు ఉంటాయి మామూలుగా? ఎలక్కాయలు ఇవన్నీ ఉంటాయా?
జింకలు, ఏదు పందులు
నీకు కనపడ్డాయి ఎప్పుడన్నా?
కనపడతాయిగా.
కనపడతాయా? అవి నిన్ను చూసి నీ దగ్గరకు వస్తాయా లేకపోతే నిన్ను చూసి ఉరుకుతాయా?
ఉరుకుపడతాయి, రావు, మనం చూసి అమ్మటి ఉరుకుతాయి.
ఉరుకుతాయా?
నెవుళ్ళు గుడ్లు దొరుకుతాయి కొండల మీద.
అవి కోడి కింద అయితే
అవి కోళ్ళకి వేస్తే పిల్లలు అవుతాయి. అవి రెక్కలు రాగా లేచిపోతాయి.
మరి నీకు ఎప్పుడు తగలేదా?
నెవుళ్ళ
అయ్యా గుడ్లు, నెములు గుడ్లు.
గుడ్లు మన నడ తీసుకొచ్చి కోడికేసిను, ఒక వారం ఉంటే కానీ పిల్లలు చేయవు.
ఇంకా పొదుగుల్లోనే ఉన్నాయి, కుంపట్లోనే గుడ్లు.
5 గుడ్లు దొరికినాయి.
5 గుడ్లా? మీరు పోయింటే ఆయనకి నెమిలి లేదా?
నెవులు లేదు, లేచిపోయింది.
లేచిపోయింది మిమ్మల్ని చూసి.
5 గుడ్లు కోడికేసినాం, ఒక వారం ఉంటే పిల్లలు తెస్తుంది.
మరి ఆ పిల్లల్ని ఏం చేస్తారు?
మేం చేస్తాం, అవి రెక్కలు వచ్చిందా తాగుతాం, రెక్కలు వస్తే లేచిపోతాయి.
సాగుతారా? మళ్ళీ అడవికే వస్తాయి.
రెక్కలు వచ్చిందా తాగుతాం, నూకలు బోకలు వేసి లేచిపోతాయి.
ఇలా సద్దిలో కూర ఏంది? సద్ది చూపి మాకు. ఇదిగో అదిగో అదే సద్ది, పైకెత్తు. అదిగో ఏం కూర ఇయ్యాలా?
టమాటా కూర
ఆ సద్దిలో అన్నం ఎట్లుంటుంది ఈరోజు? బాగుంటుందా పొలాన్ని తింటే?
బాగానే ఉంటుంది, బాగానే ఉంటుంది. ఏమైంది,
మరి మంచినీళ్ళే బాటిల్లో?
లేవు ముంచుకుంటాం కదా అన్న సార్ కుంటలో
ఏ కుంట? ఇక్కడ ఏడుంది కుంట? నీళ్ళ కుంట ఎక్కడా
ఉందిలే, పువ్వు ఆ పైన ఉంది.
నీళ్ళు ఉన్నాయా ఇప్పుడు?
లేవు, వానలేదు ఇప్పుడు.
మరి
ఇక్కడ ఉండే బెల్లంకాడ ఉండే నీళ్ళు.
మరి ఆడికి పోయి తెచ్చుకోవాలనా?
ముందుకు పోదాం పక్క కంచేనికి పోతాయి.
అంది ఎదరైచారా లక్ష్మయ్య?
వాళ్ళు మాదిగోళ్ళు వేసినారులే.
ఇప్పుడు ఊరు రాకుండా మన ఇద్దరం పోతే పని అయిద్దంట.
పని అయిద్ది.
రెండు ఆవులు ఇస్తారంట, నీకోటి నాకోటి.
ఎవరో ఒకరిని తీసుకొని పోవాలా.
ఎవరు ఎవరు ఒకరు అంటే ఫలానా వాళ్ళు అంటే వాళ్ళని చేసుకోవచ్చు.
చూడండి, ఆవులు అయితే ఇంకా ఇప్పుడైతే 1 గంట అయింది టైం, అంటే 1 అయింది టైం. ఇప్పుడైతే కొన్ని ఆవులు అయితే పండుకున్నాయి, కొన్ని ఆవులు అయితే మేస్తున్నాయి ఫ్రెండ్స్. ఇదిగో ఇక్కడైతే బ్లాక్ ఆవు పండుకుంది చూడండి. అక్కడ అది ఆ సోలార్ కింద కొన్ని ఆవులు పండుకున్నాయి. ఈ ఆవు ఇది ఎక్కడ పట్టుకొచ్చినావు? యావా? ఏ ఊరు? కులపిల్దా? అదిగో వాళ్ళు ఇక్కడ ఈ చేను అన్నాను కదా, ఈ చేనుకి వాటర్ అయితే ఇదిగో సోలార్ సిస్టమ్, సోలార్ పంపులు ఇవే. బోరు వేసి సోలార్ పంపులు బిగించుకుంటారు. ఆవులైతే రిలాక్స్గా మేస్తున్నాయి. చెప్పు, ఏ పైది సంట చెట్టా నీడ మన పైన ఉంది.
సండ చెట్టు నీడకి కాసేపు ప్రశాంతంగా కాసేపు కూర్చుంటాం.
ఇదే
అవి మేస్తాయి.
ఫ్రెండ్స్ చూసారా, ఇదిగో మన చుట్టూరు అయితే ఆవులు ఉన్నాయి. మేమైతే ఇప్పుడు ఈ చెట్టు కింద రిలాక్స్ అవ్వటానికి వచ్చినాం. అంతేనా లక్ష్మయ్య? నీడకు వచ్చినాం. ఎండ అయితే విపరీతంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఎండ ఉంది, గాలి అయితే బాగా ఫుల్గా తోలుతుంది. వీడియో అయితే మీకు వాయిస్ అనేది కొద్దిగా కంట్రోల్ ఉండదు, వాయిస్ అయితే కొద్దిగా చేంజ్ అయిద్ది. చెప్పు లక్ష్మయ్య, ఈ అడవిలో అసలు ఎన్ని సంవత్సరాలు నువ్వు ఈ అడవిలో ఆవులు గాయబట్టి ఈ అడవిలో తిరగబట్టి?
30 సంవత్సరాలు
అబ్బో, 30 సంవత్సరాల నుంచి ఆవు ఈ అడవిలోకి వస్తున్నావా? మరి 30 సంవత్సరాల కింద పెద్ద పులులు ఉన్నాయంట ఇక్కడ, నిజమేనా?
ఉండయి. ఆవులు దూళ్ళు తింటుంది.
ఆవుల్ని దూడల్ని తింటాయా? ఆహా. మరి ఎప్పుడైనా నీకు మన అడవిలో పెద్ద పులి కనపడ్డదా, చూసినావా?
30 సంవత్సరాల కింద అటు తూర్పు నుంచి పంది పెద్ద వచ్చింది.
తూర్పు అంటే ఎటు, ఏ ఊరు వద్ది?
తూర్పు నుంచి
తూర్పు అంటే ఇది రాజమండ్రిలో
ఇటు
ఏ ఊరు పంది పెద్ద తెలియదు.
విజయవాడ అటు అడిగి మీద పడి వచ్చింది మా ఊరు గుత్తికొండ. వచ్చి ఏం చేసింది, పెదబాయి అని పైన
ఉంది వేమగిరి అవతల.
అక్కడ ఎద్దు చెట్లలో పడి జనానికి దొరకకుండా అడవిలో పడుతుంది. అడవిలో పడితే పెద్ద పూలి ఎద్దు 3 రోజులు కలబడి ఎద్దుని కొంకులు తెగదింగి కూలదోసింది.
3 రోజులకి. అబ్బో.
అప్పుడు బొడ్డారు మరి మూల పట్టెడ
దాన్ని మొత్తం తినేసిందా?
తినేసింది. 3 రోజులు 4 రోజులు అయిపోయి అన్నాలు తినదు. ఏది ఆవరోళ్ళకు దొరికింది.
3 రోజులు కలపడ్డదని ఎట్ట తెలుసు అది?
ఎద్దు సామాన్యంగా అలివిగాల పెద్ద పులి అటు బొంకిచ్చి ఇటు బొంకిచ్చి మూడో నాడు దొల్లిచ్చింది ఎద్దుని కొంకులు తెగది.
ఆహా. అయితే అది ఎప్పుడు తిన్నదో అది తర్వాత పోయి అవి ఏగపడ్డాయి.
మూల పట్టడను బుడ్డారు దొరికింది. ఎన్నికలు ఉన్నాయి ఆడ ఎద్దు మాసం వరకు తినేసి.
ఫ్రెండ్స్ మనం అయితే ఇప్పుడు వాటర్ అయితే తీసుకురాబోతున్నాం. ఎందుకంటే వాటర్ అన్నం తినటానికి. ఉదయం అయితే తెచ్చారు ఫ్రెండ్స్, అవైతే అయిపోయినాయి. ఎండ కదా తెగ కాస్తుంది, ముగ్గురు ఉన్నాం కదా తాగేసాం. మళ్ళీ ఇదిగో వాటర్ తీసుకురావటానికి పోతున్నాను. ఇప్పుడైతే 1:30 అయింది. నేను పోయి ఇక్కడ దగ్గరలో బోర్ ఉంది ఫ్రెండ్స్, అంటే ఒక హాఫ్ కిలోమీటర్లో బోరింగ్ ఉంది. మనం అయితే బండి వేసుకొని పోయి వాటర్ తెస్తాయి ఈ 2 బాటిల్కి. ఇంకా వాటర్ తెస్తే అన్నం తినాలి, ఆకలి అవుతుంది మధ్యాహ్నం. ఇక్కడ తెచ్చిన ఈ అడవిలో అన్నం తింటే ఫ్రెండ్స్ కూకొని చాలా టేస్ట్గా ఉంటుంది వాళ్ళు తెచ్చిన సద్ది. మీకైతే తిని చూపిస్తాను. వాటర్ తెచ్చిన తర్వాత ఇప్పుడు పోవాలి మనం అయితే. హాఫ్ అన్ అవర్ పోతే, హాఫ్ కిలోమీటర్ పోతే అక్కడ ఒక బోర్ ఉంది, పట్టుకొని వస్తా వాటరు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే వాటర్ అయితే తెచ్చేసినాను. ఇగో అన్నం అయితే తినబోతున్నాను. అదిగో సద్ది, బాబా తెచ్చిన సద్ది తడుపుతుండు.
ఇప్పుడైతే 2:30 అయింది ఫ్రెండ్స్ టైం అయితే. లక్ష్మయ్య 2:30 అయిందిగా. రోజు ఎన్ని గంటలకి నువ్వు తినేది అన్నం?
రోజు 1 గంటకి, 12ంటికి.
ఏం కూర లక్ష్మయ్య?
గోంగూరలు
గోంగూర ఒకటేనా ఫ్రెండ్స్? అదిగో గోంగూర.
బ్రహ్మాండం.
వాళ్ళకైతే ఇది ఇలానే కడతారు సద్ది అయితే. అదే గోంగూర పచ్చడి అయితే కవర్లో వేసారు. ఆ సద్ది అన్నం అయితే ఇదిగో గోంగూర పచ్చడి మొత్తం కలుపు.
కానీ మరింత గట్టి
నాకు 2 ముద్దలు చాలు.
రెండు ముద్దలు తిను, ఉందిగా లేతగా బాధ.
చాలు. పుల్లగా ఉంది గోంగూర పచ్చడి కదా, పుల్లగా ఉంది. మామూలుగా తింటలే ఆయన అయితే. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఒక గంట అయితే పండుకున్నాం ఈ చెట్టు కింద. చూడండి చల్లగా ఉంది మనకైతే. ఇదిగో ఈరోజు ఇక్కడే మనం పడకైతే ఒక గంట పండుకున్నాం, ఎందుకంటే ఎండ విపరీతంగా ఉంది ఫ్రెండ్స్. ఈరోజు అయితే అడవికి వచ్చాను కదా, ఎండ విపరీతంగా ఉంది. అందుకని కొద్దిగా ఒక గంట పాటు పండుకున్నా. ఎండ అయితే విపరీతంగా ఉంది, ఎందుకంటే మనం ఎప్పుడు రాలేదు కదా, ఇప్పుడు రాక చాలా రోజులు అయింది కదా, అందుకని కొద్దిగా రిలాక్స్ అవుదామని ఒక గంట పాటు పండుకుందామని పండుకుంటున్నా. ఇదే మన బెడ్ అయితే చూడండి, ఇదిగో తల కింద రాయి. గంట పాటు పండుకుందాం, మళ్ళా వెళ్దాం. ఇదిగో మన చుట్టూరు ఆవులు మేస్తున్నాయి. లక్ష్మయ్య గంట పండుకుంటా లేపు. చూడు అదిగో అదిగో మన పక్కన చెట్టు పుట్టగడ్డ, ఈ పైన అయితే సండ్ర చెట్టు. గంట అయితే ఇంకా ఇప్పుడు నిద్రపోవాల్సిందే తప్పదు, ఎందుకంటే మా డ్యూటీకి పోతే నిద్ర ఉండదు ఫ్రెండ్స్, అందుకని పడుకున్నా. ఇంకా ఇదే మన బెడ్. ఇప్పుడైతే ఆవులైతే ఇంకా చిన్నగా మేసుకుంటే ఇంటి అయితే పడుతున్నాయి. అంటే ఇంకా బయలుదేరినాయి కుంటకాడికి. వాటర్ దప్పుకైనాయి కదా, ఎందుకంటే ఎండ బాగా తీస్తుంది కదా. ఇప్పుడైతే 5 అయింది ఫ్రెండ్స్. ఇంకా బయలుదేరుతున్నాయి వాటర్ తాగటానికి. పొద్దున మనం చూపెట్టినాం కదా, మళ్ళీ అదే కుంటకు బయలుదేరుతాయి వాటర్కి తాగటానికి. ఇంకా బయలుదేరుతున్నాయి ఆవులు చూడండి. 5 అయింది. ఇంకా చిన్నగా మళ్ళీ అక్కడ వాటర్ తాగి అక్కడికి పోయాలకే 5:30 ఆ లోపల అయిద్ది. ఇంకా ఆ నుంచి ఆవులు పాక దగ్గర 6 అయిద్ది. పొద్దుకేలకల్లా పోతాయి ఫ్రెండ్స్. అదే కుంటకు పోతాయి. ఇంకా వాటర్కి బయలుదేరినాయి చూడండి మన ఆవులైతే చూడండి. ఇంకా వాటికి ఎండ కదా, ఇంకా బయలుదేరిని కుంటకాడికి వాటర్ తాగి వాటర్ తాగటానికి. ఆ కింద పక్క శలక ఉంది ఫ్రెండ్స్, ఆ శలకలో మేపుకొని ఇంక వచ్చేస్తారు. మేసుకుంటే ఇంక వచ్చేస్తున్నాయి కుంటకాడికి. కుంటకాడికి బయలుదేరినాయి ఇంక వాటర్ తాగటానికి. ఇప్పుడైతే 5 అయింది టైం ఫ్రెండ్స్. ఇదిగో కుంటలో అయితే ఇంకా నీళ్లు తాగి వాటర్ తాగి వాటర్ ఇప్పుడైతే 5:30 అయింది ఫ్రెండ్స్. కుంటకైతే వచ్చేసారు వాటర్ తాగాయి.
దగ్గరికి అయితే ఇంకా ఈ ఆవులు అయితే ఇక్కడే ఉండబోతున్నాయి నైట్. ఇదైతే కొత్తగా నిర్మించుకున్న పాక. ఈ ఆవులు ఇంకా ఈ నైట్ డైలీ ఇక్కడే ఉంటాయి, అంతేనా?